క‌మెడియన్ ద‌శ మార్చే సినిమా. సునీల్ తర్వాత అలాంటి టిపికల్ కామెడీ టైమింగ్తో చూడగానే నవ్వు తెప్పించే Comedian Satya. చాలా ఏళ్ల పాటు అతను చిన్న చిన్న పాత్రలతోనే నెట్టుకొచ్చాడు. అయితే గత కొన్నేళ్ల నుంచి నెమ్మదిగా అతను ఎదుగుతున్నాడు. మంచి క్యారెక్టర్ పడిన ప్రతిసారి అదిరిపోయే కామెడీతో సినిమాకు ఆకర్షణగా మారుతున్నాడు. Mathu Vadalara, రంగబలి లాంటి సినిమాల్లో తన కామెడీ కడుపుబ్బ నవ్వించింది. హీరోగా చేసిన వివాహ భోజనంబులో నవ్వించడంతో పాటు కన్నీళ్లు పెట్టించాడు సత్య. గతంతో పోలిస్తే చాలా బిజీ అయిపోయినప్పటికీ తన టాలెంట్ను పూర్తిగా వాడుకునే సినిమా ఇంకా రాలేదనే చెప్పాలి. ఇప్పుడు Mathu Vadalara 2 ఆ లోటును తీర్చిందనే చెప్పాలి. ఈ సినిమాకు యుఎస్లో తొలి షో పడ్డ దగ్గర నుంచి సత్య పేరు మార్మోగిపోతోంది. Mathu Vadalara 2 సినిమాలో చాలా మంది ఆర్టిస్టులున్నా అందులో హీరో శ్రీసింహ అయినా అందరూ మాట్లాడుతున్నది సత్య గురించే. సినిమాకు అతనే ప్రధాన ఆకర్షణ అనడంలో మరొక మాట లేదు. మత్తు వదలరాతో పోలిస్తే స్క్రిప్ట్ వీక్ అయినా, సినిమాలో వేరే ఆకర్షణలు అంతగా పేలకపోయినా satya comedy మాత్రం భలే వర్కౌట్ అయింది. తొలి సీన్ నుంచి చివరి సీన్ వరకు ప్రతి సీన్లోనూ సత్య నవ్వించాడు. తన typical comedy timing, dialogue delivery ఈ పాత్రకు బాగా ప్లస్ అయ్యాయి. స్పూఫ్, పేరడీలు చేయడంలో దిట్ట అయిన సత్యను దర్శకుడు రితేష్ రాణా బాగా వాడేసుకున్నాడు. తన ఫోకస్ అంతా సత్య మీదే పెట్టాడా అనిపించేలా తనకు భలే సీన్లు సెట్ చేశాడు. డైలాగులు కూడా బాగా రాశాడు. దీంతో సత్య వీటిని ఉపయోగించుకుని చెలరేగిపోయాడు. ఈ సినిమాకు పెద్ద హిట్ టాక్ వచ్చింది అంటే అది ప్రధానంగా సత్య వల్లే. తన కెరియర్లో ఈ సినిమా పెద్ద మలుపు అనడంలో సందేహం లేదు.